దువ్వాడ శ్రీనివాస్
యాభై కోట్లకి అమ్ముడైపోయిన దిక్కుమాలిన పవన్ కళ్యాణ్ జనసేన నాయకుడు.
దువ్వాడ శ్రీనివాస్ అనేవాడు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు.
ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు యాభై కోట్లు నీకు ఇస్తాను, నేనేం చేసుకున్నా నువ్వు ప్రశ్నించుకో అన్నారంట.
గతంలో అంటే మనం ప్రతిపక్షంలో లేము, కనీసం ఒక్క ఎమ్మెల్యే సీటు మనకు బలం లేదు అనుకున్నాం. ఇప్పుడు ఇంత బలం ఉండి కూడా మనం ఏం చెయ్యట్లేదు, వీడి మీద యాక్షన్ తీసుకోవట్లేదు, ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరి మీద కూడా యాక్షన్ తీసుకోకపోవడం వల్ల విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారు అనేది జన సైనికుల్లోనూ జనసేన నాయకుల్లోనూ ఆ నియోజకవర్గ స్థాయి గ్రామ స్థాయిల్లో కూడా కొంత అసంతృప్తి అయితే ఉంది జనసేన పార్టీ మీద. దేనివల్ల అంటే
పవన్ కళ్యాణ్ నోరు ప్రశ్నించే నోరు, ఆ గొంతు మోగపోవటానికి కారణం నెలకి యాభై కోట్లంట.
పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న అభివృద్ధి పనుల వల్ల, పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాల వల్ల, లేకపోతే జనసేన పార్టీ బలోపేతం మీద అసంతృప్తి ఎక్కడా లేదు.
ఒరే జనసేన జనసేన కార్యకర్తలారా, జన సైకోలారా, జనసేన కేడర్ అంతా కూడా ఒకసారి చూడండి.
కేవలం అసంతృప్తి ఉన్నదల్లా ఇలాంటి కారు కూతలు కూసే చీరలు అమ్ముకునే ఆడింగ్ ఎదవలందరి గురించి కూడా చాలా అసంతృప్తి పడుతున్నారు. ఎందుకంటే చేసేదేమో పనికిమాలిన పని. అదే ఒక సామెత ఉంటది కదా, చేసేవన్నీ అవి దూరేవన్నీ ఇవి అని చెప్పేసి ఉంటది. అలాగా వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఒక్కడి మీద ఏ రోజైనా ఒక్క పరువు నష్టం దావా కేసు వేసి బొక్కలో దోయించి నాలుగు రోజులు జే కోర్టుల చుట్టూ తిప్పిస్తే ఇలాంటి కారు కోతలు అసత్యాలు మాట్లాడే పనికిమాలిన ఎదవలు మీడియా ముందుకు రారు. చాలా మంది జ్ఞానోదయం అవుతుంది, అరే పవన్ కళ్యాణ్ ఇన్ని ఇన్ని మాటలు అన్నాం అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తే ఇప్పుడు మన పరిస్థితి చూడు అనుకుంటున్నారు అందరూ కూడా. కానీ ఈ దువ్వాడ శ్రీనివాస్ అనేవాడు వీడు ఇచ్చలవిడిగా రెచ్చిపోతా ఉన్నాడు. శాసన మండలిలోంచి బయటకు వచ్చి వీళ్ళు ఏం మాట్లాడతారు అని అంటే పవన్ కళ్యాణ్ గారి మీద అవాకులు చవాకులు. అది అంటున్నాడు దువ్వాడ శ్రీనివాస్ అనేవాడు, ఆ పవన్ కళ్యాణ్కి యాభై కోట్లు అంట, నెలకి యాభై కోట్లు ఇస్తానంటేనంట చంద్రబాబు నాయుడు గారు మాట్లాడట్లేదంట. అరే పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజ్ అన్నారు, పెళ్లిళ్ళు అన్నారు, ఇంకా అసత్య ప్రచారాలు ఎఫ్ఐఆర్ అన్నారు, అదన్నారు ఇదన్నారు. ఏ రోజైనా ఏ ఒక్కటైనా మీరు నిజంగా ఒక్క తండ్రికే పుట్టినోళ్ళు అయితే నిరూపించగలిగారా? నిరూపించలేకపోయారు. సరే, ప్రజలు తీర్పిచ్చారు, మీరు నూట యాభై ఒకటి నుంచి తీసుకొచ్చి జనసేన కన్నా లీస్ట్ లో పడేశారు. జనసేనకు వచ్చిన దాంట్లో సగం సీట్లు వచ్చినాయి మీకు, సగం సీట్లు కూడా రాలేదు ఇద్దరు ఎంపీలతో కలుపుకుంటే. So Janasena largest party second place లో ఉంది ఈ రోజు స్టేట్ గవర్నమెంట్ లో, ఎన్డీఏ అలయన్స్ లో. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఎక్కడైనా ఎవరినైనా దుర్భాషలు ఆడినట్టు ఉంటాయా? పవన్ కళ్యాణ్ గారు ఎంత ఆచితూచి మాట్లాడతారో, ఎంత గౌరవంగా మాట్లాడతారో, సాంప్రదాయంగా సభా మర్యాదలు పాటించండి అని చెప్తారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారిని యాభై కోట్లు లంచం ఇచ్చాడని చంద్రబాబు నాయుడు గారిని అంటున్నాడు, యాభై కోట్లు లంచం నెలకు తీసుకుంటున్నాడని పవన్ కళ్యాణ్ గారిని అంటున్నాడు, వైసీ జనసేన వాళ్ళని జన సైనికుల్ని అందరినీ కూడా జన సైకోలు అంటున్నాడు.
పిల్లసేన అంటున్నాడు, ఈ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ వెళ్తున్నాడు. అసలు ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్లు తీసుకోరా? ఏదైనా యాక్షన్లు తీసుకోండి, ఏదైనా చెయ్యండి, ఏదో ఒకటి చేసి వాళ్ళ నోరు మూపించండి అని చెప్పిన వాళ్ళ మీదే యాక్షన్లు ఉంటున్నాయి తప్ప ఇలా గ్రౌండ్ లెవెల్లోనూ ఇచ్చలు వీడిగా ఇప్పటికీ కూడా అహంకారంతో వీళ్ళు వైసీపీ అనే అహంకారంతో ఇష్టానుసారంగా మాట్లాడుతున్న ఈ దువ్వాడ శ్రీనివాస్ లాంటి వాళ్ళ మీద ఇంకెప్పుడు యాక్షన్లు తీసుకుంటారు? దయచేసి జనసేన పార్టీ, టీడీపీ పార్టీ కొంచెం ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని కొంచెం ఇప్పటికైనా నోరు మూపించండి. కూటమికి చాలా ఎఫెక్ట్. ఏ ఒక్క పార్టీ కూటమిలోంచి విడిపోయినా, అటు బీజేపీ విడిపోయినా, ఇటు జనసేన విడిపోయినా, లేకపోతే టీడీపీ విడిపోయినా చాలా బా మీరు చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ పాత రోజులు వచ్చేస్తాయి ఎవరికి వాళ్ళకి. సో అర్థం చేసుకోండి ఇప్పటికైనాను. కూటమి కింద ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ ఖండించాలి దీన్ని. అసత్య ప్రచారాలు, నిరాధారమైన ఆరోపణలు పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన యాభై కోట్లు ఇవ్వడం, నెలకి ఈయన యాభై కోట్లు తీసుకోవడం అని ఇంత ఇష్టానుసారంగా అస అసలు ఆధారాలు లేని మ్యాటర్లు ఎలా మాట్లాడేస్తున్నాడు ఈ దువ్వాడ శ్రీనివాస్ అనే వ్యక్తి? పెళ్ళాం సంపాదన మీద, లేకపోతే ఆ వాళ్ళ సొంత వైఫే చెప్పింది, చిచ్చి ఒక రూపాయి దమ్మిడి ఆదాయం లేనోళ్ళు తీసుకుని తెచ్చుకుని పెట్టుకున్నాను నేను, ఆడు ఒక పని చేయడు ఏం చేయడు, సోమరిపోతు పోరంబోకి ఎదవా, రౌడీ రాజకీయాలు చేస్తా గంజాయి గుట్కా బ్యాచ్లతో తిరుగుతాడు, పోరంబోకి ఎదవా అని చెప్పి ఆవిడ వదిలేసింది. వదిలేసి ఈయన బాగా డబ్బున్న ఒక ఆవిడని పట్టుకుని ఆవిడ డైవర్స్ ఇవ్వకపోయినా కానీ వాళ్ళ హస్బెండ్ ఎక్కడో ఉంటే, బయట ఎక్కడో ఉంటే ఆవిడతో కులుకుతున్నాడు. ఎఫ్ఐఆర్లు ఏంటి, వివాహేతర సంబంధాలు పెట్టేసుకునే వాళ్ళు ఇష్టానుసారంగా వీళ్ళ టీవీ ఇంటర్వ్యూల్లో చేసే పొరంబోకు మీడియా ఛానల్స్ కూడా నేను చెప్తున్నా, వీళ్ళ సంఘ సంస్కర్తల, సంఘ విద్రోహ వ్యక్తులు వీళ్ళు సమాజం ఏమి నేర్చుకోవాలి? పెళ్ళైన ప్రతి భర్త ఎఫ్ఐఆర్ పెట్టుకుని ఇంకొక పెళ్ళైన ప్రతి భార్య ఎక్కడైనా భర్త లేని లేడు దూరంగా ఉన్న పని చేస్తున్నాడు అని అంటే ఎవడో ఒకటితో ఎఫ్ఐఆర్ పెట్టుకుని సహజీవనం చెయ్యొచ్చు అనే మెసేజ్ ఇస్తున్నారా మీరు? ఇలాంటి వాళ్ళందరినీ తీసుకెళ్లి ఇంటర్వ్యూలు, లైవ్ లో ముద్దులు పెట్టించుకోవడాలు, లైవ్ లో హగ్గులు చేయించుకోవడాలు, ఇలా చేయించడం, మీరు క్లాప్స్ కొట్టడం, మళ్ళీ అవి తీసుకెళ్లి మా లాంటి వాళ్ళ మీద రుద్దడం, సోషల్ మీడియా ఆన్ చేస్తే చాలు ఈ రోత రోత ఎప్పుడు చూసినా. ఏం మెసేజ్ ఇస్తున్నారు సమాజానికి ఇలాంటి పనికిమాలిన ఎదవలను తీసుకొచ్చి? ఇలాంటి పనికిమాలిన ఎదవలు నిరాధారమైన ఆరోపణలు పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తున్నట్టు రేపు పొద్దున్న చిరంజీవి ఎవరు చిరంజీవి గారి మీద చేస్తాడు, రేపు పొద్దున్న చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తాడు, లోకేష్ మీద చేస్తున్నాడు ఆల్రెడీ. ఆ లోకేష్ గారిని ఎంత అవహేళనగా మాట్లాడారు వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారిని ఎలా మాట్లాడారు? ఈ రోజు చూస్తే ఈయన ఏం చేయలేకపోతున్నారు కూటమి గవర్నమెంట్. సో ఇప్పటికైనా సరే యాక్షన్ తీసుకోండి. ఒక్కరిద్దరి మీద మీరు పౌరు పరువు నష్టం దావా, నువ్వు నిరాధారమైన ఎలా మాట్లాడుతున్నావు, నీ దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయా చూపించు అని చెప్పి ఒక్క కేసు ఫైల్ చేసి ఒక్కడిని ఇద్దరిని లోపలేస్తే ఇలాంటి పోరంబోకు ఎదవల్ని మొత్తం అందరూ నోరు మూసుకుంటారు.
సో ఇది నేను చెప్పాలనుకునేది, ఎవరినైనా సరే ఆదిలోనే మొక్క ఎంచలేనిది మానయ్య వంచలేము అనమాట. సో వాళ్ళకి ఏదీ లేదు చెప్పుకోవడానికి, వాళ్ళు చేసిన అభివృద్ధి లేదు గత ఐదు సంవత్సరాలు. ఇప్పుడు మాట్లాడడానికి వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. పవన్ కళ్యాణ్ మీద లేకపోతే చంద్రబాబు నాయుడు మీద లేకపోతే లోకేష్ మీద మాట్లాడేయడం పరాన్న జీవులు అంటారు అనమాట వీళ్ళని. వాళ్ళ మీద ఒక మాట అనేయడం, వీళ్ళు ట్రోల్ అవడం, మళ్ళీ వీళ్ళని యూట్యూబ్ ఛానల్లో వాళ్ళు వీళ్ళు ఇంటర్వ్యూలు పిలవడం పిలవడం పదో పరకో వెయ్యో పదివేలు ఇవ్వడం, ఒక యూట్యూబ్ ఛానల్కి వెళ్తే పదివేలు డిమాండ్ చేయడం, పెళ్ళం చీరలు అమ్ముతుంటే ఆ డబ్బులతో జలసాలు చేయడం, ఇలాంటి పనికి మాలిన పెళ్ళం కూడా అనకూడదు వీడు పెట్టుకున్న ఎఫ్ఐఆర్. సో ఇలాంటి పనికి మాలిన నోర్లన్నా మూపించండి ఇప్పటికైనా. జై హింద్.